Hi friends, welcome back to my channel Anu Bala. ఈరోజు రెసిపీ veg cutlet అండి. చాలా సింపుల్ రెసిపీ, లంచ్ బాక్స్లోకి బెస్ట్ రెసిపీ ఇది. పిల్లలకి రోజు రైస్ తినాలన్నా తినబుద్ధి అవ్వదు కదా, అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా క్యాబేజీ, క్యారెట్స్, ఆనియన్స్, మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉన్నా, క్యాప్సికమ్, ఆలు ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా అవి తీసుకోవచ్చండి. క్యాబేజ్ అయితే హాఫ్ వేస్తున్నాను నేను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ఏ వెజిటేబుల్స్ తీసుకున్నా సరే. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూను బియ్యపిండి, 3 టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. కొంచెం స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా కారమును గరం మసాలా కూడా ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, పిండి మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్నది దీంట్లో వేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. రౌండ్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. ఇప్పుడు చుట్టూరు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదు, డీప్ ఫ్రై కాదు కాబట్టి, హెల్దీ కూడా. అందుకని చూడండి, ఇలా టర్న్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి మనము. చాలా బాగుందండి టేస్ట్ కూడా. మిగతావన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మాడకుండా చూసుకోవాలి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగున్నాయో కదా. హై ప్రోటీన్స్ కూడా లంచ్ బాక్స్లో కూడా పెట్టినా పిల్లలు ఇష్టంగా తింటారు, అస్సలు వదిలిపెట్టరు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Have a nice day.